హాయ్ అండి, వినాయక చవితి అయితే రానే వచ్చేసింది. మనమందరం కలిసి మన చిన్ని బుజ్జి వినాయకుణ్ణి ఎలా పూజించుకోవాలంటే, బంగారు, వెండి, రాగి లేదా మట్టితోనైనా వినాయకుని ప్రతిమ చేసి నీటితో నింపి ఎర్రని వస్త్రాలతో చుట్టిన కలసం కానీ మండపైన అష్టదళ పదం ఏర్పరిచి ప్రతిమను పెట్టి ప్రతిష్ఠ చేసి విభూతి గంధాక్షతలాలతో పుష్పదళాలతో గరికి పోచనలతో అమర్చి ధూప నైవేద్యాలు అమర్చి హారతి ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత హోమం చేయాలి. పూజా మందిరంలోకి వెళ్ళి నా సంఘటనలను తొలగించు అని వేడుకొని నమస్కరించాలి. మళ్ళీ పూజించే అవకాశం అనుగ్రహించు అని ప్రార్థించాలి. పూజ చేసిన తరువాత గణేష నిమజ్జనం. వ్రత నిదానం బాగా తెలిసిన ఆచార్యులతో పూజాది కార్యక్రమాలు నిర్వర్తింపచేయడం చాలా మంచిది. ఈ పూజను చెప్పిన తిథిలో ఏడాదికి ఒకసారైనా సరే చంద్ర సమయంలో ఆచరించాలి. ఆ రోజు రాత్రి పురాణోహత వేద మంత్రాలతో కాలక్షేపం చేయాలి. అనే నృత్య గీత వాయిద్యాలతో జాగారం అయితే చేయాలి. బోలో గణేష్ మహారాజ్కి జై.